Hello everyone, నేను Doctor Udaya Renugunta, women's health physiotherapist, yoga instructor and certified child birth educator. Pregnancy చాలా కామన్గా వచ్చే pain backpain, pubic bone pain, pelvic girdle pain. Pregnancy baby weight వల్ల మనం వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాం కాబట్టి ఆ పెల్విక్ ఏరియాలో చాలా స్ట్రెయిన్ పడుతుంది అనమాట. దానివల్ల మనకి బ్యాక్ పెయిన్ వస్తుంది. And first of all center of gravity మనకి షిఫ్ట్ అవుతుంది, అది చాలా స్ట్రెయిన్ పెడుతుంది మన బ్యాక్ లో. అండ్ బేబీ పొజిషన్ వల్ల, మీ పోస్చర్ సరిగ్గా లేకపోవడం వల్ల, నడవటం కానీ కూర్చొని లేచేటప్పుడు కానీ పోస్చర్ మనం సరిగ్గా పెట్టం, సెంటర్ ఆఫ్ గ్రావిటీ షిఫ్ట్ అవుతుంది ఆ వెయిట్ కి. అట్లా మనం పోస్చర్ సరిగ్గా పెట్టకున్నా కూడా మనకి పెయిన్ వస్తుంది. అండ్ రిలాక్సిన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది లాస్ట్ ట్రైమిస్టర్ లో ఎక్కువగా. అండ్ అది మన జాయింట్స్ ని లూజన్ చేస్తుంది అనమాట. సో that మనకి నార్మల్ డెలివరీ ఈజీ అవ్వటానికి హెల్ప్ అవుతుంది. సో పోస్చర్ వల్ల కావచ్చు, హార్మోనల్ చేంజెస్ వల్ల కావచ్చు, మనకి ఈ పెయిన్ అనేది కామన్ గా చూస్తూ ఉంటాం. అండ్ ఎస్పెషల్లీ ఈ పెయిన్ మనము సెకండ్ టైం మదర్స్ లో ఎక్కువ చూస్తాం. ఎందుకంటే ఫస్ట్ టైం డెలివరీ అయిన తర్వాత కేర్ తీసుకోరు, మనం బిజీ ఉంటాం, కిడ్స్ తోని బిజీ ఉంటాము, వేరే వర్క్స్ తోని బిజీ ఉండి మనం కేర్ తీసుకోం. ఆల్రెడీ ఆ మజిల్స్ వీక్ ఉంటాయి, దాన్ని స్ట్రెంగ్తన్ చెయ్యకుండానే మళ్ళీ మనం సెకండ్ ప్రెగ్నెన్సీలోకి వెళ్ళిపోతాం. అప్పుడు ఆ వెయిట్ గెయిన్ అనేది ఇంకా ఎక్కువ ప్రెషర్ ఇస్తుంది మనకి బాడీలో. సో అందుకే మనం సెకండ్ టైం మదర్ లో కూడా చూస్తాం ఇది ఎక్కువ. అఫ్ కోర్స్ ఫస్ట్ టైం మదర్స్ లో కూడా we see again because of life style, మనం ఎక్కువ యాక్టివ్ ఉండకపోవడం, లాంగ్ సిట్టింగ్ అండ్ కరెక్ట్ గా కూర్చోకపోవడం, బేసిక్ గా ఇవన్నీ ఇష్యూస్ వల్ల మనకి ఆ పెయిన్ అనేది వస్తుంది. సో ఈ పెయిన్ తగ్గటానికి మనం హాట్ వాటర్ బ్యాగ్ పెట్టచ్చు, స్పెసిఫిక్ ఎక్సర్సైజెస్ చేయొచ్చు. అండ్ ఇంపార్టెంట్లీ ఏం చేయొచ్చు అంటే ఆ టమ్మీని మనం టై చేయొచ్చు. సింపుల్ గా టమ్మీ సపోర్ట్ చేస్తూ పెల్విక్ బైండింగ్, చిన్న కాటన్ క్లాత్ తీసుకొని మీరు టమ్మీని బైండ్ చేస్తే మీకు ఈజీగా సపోర్టివ్ గా ఉంటది అనమాట. సో మీరు ఒక్కొక్కసారి పెయిన్ మీకు ఎంత ఇబ్బంది ఉంటదంటే మీరు నడవలేకపోతారు. సరే ఒక టెన్ మినిట్స్ వాక్ చేద్దాము అన్నా కూడా మీకు చాలా పెయిన్ ఉంటుంది, మీరు నడవలేరు. మీ ఇంట్లో చేసుకునే యాక్టివిటీస్ కి కూడా మీకు ఇబ్బంది అవుతుంది. సో ఇలాంటప్పుడు మీరు టమ్మీని, మీ బెల్లీని టై చేసుకోండి, క్లాత్ తోని టై చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మీకు అది చాలా సపోర్టివ్ గా ఉంటది. సో ఎవ్రీ డే ఒక టూ త్రీ అవర్స్ టై చేసుకొని తర్వాత తీసేయచ్చు. పడుకున్నప్పుడు అలా టైంలో తీసేసేయాలి. మీరు వర్క్ చేస్తున్నప్పుడు, ఇన్ the sense నిల్చొని వర్క్ చేస్తున్నప్పుడు, కిచెన్ లో ఆర్ వాకింగ్కి వెళ్ళినప్పుడు, ఏదైనా యాక్టివిటీ, ఒక్కొక్కసారి మీరు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కూడా మీరు అది టై చేసుకొని ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. అది చేసుకున్నప్పుడు మీకు చాలా సపోర్టివ్ ఉంటది కాబట్టి మీకు ఆ ప్రెషర్ పడదు, ఆ ప్రెషర్ పెల్విస్ పైన అబ్నార్మల్ గా పడదు కాబట్టి మీకు ఆ ప్యూబిక్ బోన్ పెయిన్, ఆ పెల్విక్ గర్డిల్ పెయిన్ అనేది తగ్గిపోతుంది.
ఏదైనా చిన్న కాటన్ క్లాత్ తీసుకోండి. మీ చున్నీ సరిపోతుంది. చాలా టైట్‌గా టై చేయొద్దు. జెంటిల్ అంటే మీకు ఎంత సపోర్ట్ అవసరమో అంత సపోర్టివ్‌గా అంత టైట్‌లో టై చేసుకుంటే మీకు సరిపోతుంది. అండ్ ఎస్పెషల్లీ టమ్మీ బాగా మజిల్స్ లూజ్ ఉన్నవాళ్ళు, స్కిన్ బాగా స్ట్రెచ్ అయిన వాళ్ళు టమ్మీ ఇలా కింద పడిపోతూ ఉంటది. హ్యాంగ్ అవుతూ ఉంటది. సో, మనకి స్ట్రెచ్ మార్క్స్ ఎక్కువొస్తాయి. అట్లాంటి కేసెస్‌లో స్ట్రెచ్ మార్క్స్ ఎక్స్ ఎక్కువొస్తాయి. సో, ఇప్పుడు మీరు టై చేశారనుకోండి, మీకు ఆ సపోర్ట్ ఉంటది కాబట్టి ఆ అబ్నార్మల్ ఎలాస్టిసిటీ, అబ్ అబ్నార్మల్ స్ట్రెచింగ్ ఏదైతే ఉంటదో అది మీకు ఉండదు. సో, అందుకే మీకు ఈ స్ట్రెచ్ మార్క్స్‌లో కూడా మీకు హెల్ప్ అవుతది. అండ్ పెల్విస్ మీ మజిల్స్ ఎప్పుడైతే సపోర్టివ్‌గా ఉంటదో, మీ బెల్లీ సపోర్ట్ ఉంటుందో, పోస్చర్ కరెక్ట్‌గా అవుతది మీకు. అండ్ బేబీ పొజిషన్ కూడా మీకు నార్మల్ డెలివరీకి అవ్వటానికి హెల్ప్ అవుతది. అంటే నార్మల్ డెలివరీకి ఎంత ఆప్టిమల్ పొజిషన్‌లో ఉండాలో బేబీ, ఆ పొజిషన్‌కి రావటానికి కూడా హెల్ప్ అవుతది. సో, మదర్‌కి పెయిన్ తగ్గుతూ ఉంటది. And at the same time baby కూడా సపోర్ట్ ఉంటుంది కాబట్టి అది బేబీ పొజిషన్‌లో కూడా మనకి హెల్ప్ అవుతది. ఇప్పుడు ఎలా కట్టుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా సింపుల్‌గా కట్టుకోవచ్చు. మీకు ఎవరైనా సపోర్ట్ ఉంటే వాళ్ళతో చేయించండి. లేదు అంటే మీరే మీరంతల మీరే కట్టుకోవచ్చు. ఒక లాంగ్ చున్నీ ఉంటే సరిపోతుంది. మీరే ఈ వీడియోలో చూసి కట్టుకుంటే సరిపోతుంది. సో, మీకు చాలా సపోర్టివ్‌గా ఉంటది. ఎవరైతే ఈ పెయిన్‌తో బాధపడుతున్నారో వాళ్ళు ఇలా కట్టుకొని ట్రై చేయండి. డెఫినెట్‌గా మీకు హెల్ప్ అవుతది. ఫస్ట్ ఒక కాటన్ చున్నీ తీసుకోండి. సింపుల్ కాటన్ చున్నీ మీరు డైలీ యూస్ చేసేది. అది టమ్మీ చుట్టూ పెట్టి పెల్విస్‌ని కొంచెం ఇలా పైకి టిల్ట్ చేసి చున్నీ బెల్లి కింద నుంచి టై చేయండి. బెల్లి సపోర్ట్‌గా ఉండేలాగా టై. వెనకాలకి వచ్చిన తర్వాత ఆ చున్నీని క్రాస్ చేయండి. మంచిగా మీకు ఎంత టైట్‌గా కావాలో అంత టైట్‌గా. లెఫ్ట్ సైడ్ చున్నీని అలాగే పెట్టండి. రైట్ సైడ్ చున్నీ, రైట్ సైడ్ ఉన్న క్లాత్‌ని మళ్ళీ ఇంకొక రౌండ్ ర్యాప్ చేయండి. బెల్లీని బాగా సపోర్ట్ చేస్తూ మీరు ర్యాప్ చేయండి. ర్యాప్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్న చున్నీని బెల్లి కింద నుంచి అగైన్ సపోర్ట్ కోసం బెల్లి కింద నుంచి తీసుకొచ్చి మీరు రైట్ సైడ్ not వేసుకోవచ్చు. అగైన్ మీకు ఎంత టైట్ కావాలో అంత టైట్గా నాట్ వేసుకోవాలి. Then extra క్లాత్ని మీరు మెల్లిగా క్లాత్ కింద పుష్ చేసేసి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా చేసి చూడండి, మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు ఏదైతే పెయిన్ ఉందో ఆ పెయిన్ మీకు తగ్గిపోతుంది. చాలా సపోర్ట్ ఉంటుంది మీ పెల్విస్కి.
మీకేమైనా క్వశ్చన్స్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో రాయండి. Thank you.